వస్తావు.
రామ్మ.
అన్నా అన్నా కొంచెం ఆగండి, మాకు నిమిషం.
ఇదిరన్నా కొద్ది వెనక్కున్నా.
నువ్వు గోడ కట్టేస్తే విజువల్ యాడ నుంచి తీయాలి చెప్పు.
నేను గోడ కట్టాను. మీరు మా పక్కకి రండి కొంచెం.
నిమిషం.
ఓకే. శంకరన్న దీనికి అన్నున్నారు మనకి గోవర్ధన. మీరు ఏ పొరపాటు చేయలేదు, ఫలితం అనుభవిస్తారు. ఏది దీనికి అంత శిక్ష ఏం కాదు, మీరు బండి అన్నున్నారు.
వర్ధిల్లాలి గోవర్ధన నాయకత్వం, గోవర్ధన నాయకత్వం, వర్ధిల్లాలి గోవర్ధన నాయకత్వం. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అన్నున్నారు మనకి.
వర్ధిల్లాలి.
నన్ను గురించి కేసు పెట్టింది సార్.
పాని అయితే మంది పాని.
శాంతి పెట్టు నాయన,
ఏం కాదు పోమ్మా, అయితే పోయేసి వస్తా. ఏం కాదు
నేను కూడా వస్తాను నాయన.
పోయేస్తా.
Okay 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 okay
నా మాట వినండి, నన్ను వదలండి, పోయేసి వస్తా. ఏం కాదు, ఏం కాదు.
ఓ ఫోన్ హరీష్.
మీరు అవసరం లేదు, మీరు ఎవరు, నేను పోయేస్తాను. నేను పదండి పోనీ.
అన్న హాస్పిటల్
ఏ అశోక్ అటు జరుగు, జరుగు.
హరీష్.
జీపానికి బాబు వస్తున్నా వస్తున్నా బండి దీపవా గిరీషా.
భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఒప్పుకో, భగవంతుడు ఉన్నాడు.
ఒక పథకం ప్రకారం ఏ ఏ సెక్షన్లు అట్రాక్ట్ కావాలి, శేషయ్యని ఏ విధంగా రిమాండ్లోకి పెట్టాలి, శేషయ్యని రిమాండ్లోకి పెట్టాలంటే ఏ విధంగా ఫిర్యాదు తయారు చేయాలి అనేటువంటి దాని మీద తయారైనట్టుకుంది తప్ప శేషయ్య వ్యక్తిత్వం హననం అయ్యేటువంటి విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రుల మీద ఇటువంటి ఫిర్యాదులు వస్తున్నాయి, మంత్రుల మీద ఇటువంటి ఎఫ్ఐఆర్లు నమోదవుతున్నాయి. ఆ తర్వాత రెండో రోజు మూడో రోజుకే మనం చూస్తున్నాం అంటే పోలీసులు ఎంత తప్పుడు ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తున్నారంటే రెండో రోజు మూడో రోజుకల్లా వెళ్ళి మరలా వాళ్ళే హైకోర్టులో మేము తప్పు చేసాము, మేము పొరపాటున ఫిర్యాదు ఇచ్చామని చెప్పి చెప్పినాయి. అయితే ఈరోజు ఇబ్బంది లేదు, కొత్త కొత్తవన్నీ మీరు పరిచయం చేస్తున్నారు, నేర్పుతున్నారు. ఏ విధంగా రేపు అధికారాలు ఉంటే ఏ విధంగా ఎదుటి వ్యక్తుల మీద మనం ఇబ్బంది పెట్టచ్చు అనేటువంటి దానికి ఇది ఆరంభం మాత్రమే గుర్తుంచుకోండి. కాబట్టి మేమే కనుక అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి కేసులు పెట్టాలనుకుంటే సాక్షాత్తు సోమిరెడ్డి కూడా బయట ఉండేవాడు కాదు ఆయన చేసినటువంటి నేరాలు ఘోరాలకి. కానీ ఎవరిని ఏది పట్టించుకోకుండా వదిలేసాం. కారణం ఏంటంటే హుందాగా రాజకీయాలు వ్యవహరించాలనేటువంటి ఆలోచనతో. కాబట్టి ఎందుకంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే ఈరోజు అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అనేక రకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు పనితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జైలు జీవితాన్ని గడిపి వచ్చినటువంటి వాడు. కాబట్టి మేము వీటి నేటిల్ని కూడా భయపడం, మేము ధైర్యంగా ముందుకు వెళ్ళగలం. కాకపోతే కాబట్టి తప్పనిసరిగా ఈ కేసు నేను మరలా మరలా చెప్తున్నా, దీనికి సంబంధించి ఎవరైతే దీంట్లో ఈరోజు రాసి పెట్టుకోండి, ఎవరైతే దీంట్లో కావాలని అత్యుత్సాహం చూపించారో వాళ్ళందరూ భారీ మూల్యం చెల్లించుకోక తప్పని పరిస్థితి ఏర్పడతాయి. వాళ్ళ కుటుంబాలు కూడా గోడు గోడుమనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటిది గుర్తుంచుకోమని చెప్పి తెలియజేస్తూ.
మా కోడలి పేరు శ్రావణి, నేను వాళ్ళ అత్తని. మా మా అబ్బాయి చనిపోయి రెండు సంవత్సరాలు అయింది. ఎల్ఐసి డబ్బులు డెబ్బై లక్షలకి ఎల్ఐసి పెట్టాడు. ఆ డబ్బులు ఏమంటే పడ్డాయమ్మా అని అడిగితే చెప్పలా, పడలేదు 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 అంటుంది. అమ్మ నాకే డౌట్ వచ్చి నేను పోయి ఆఫీసు పోయి కనుక్కున్నా. కనుక్కుంటే డబ్బులు అయితే పడ్డాయమ్మా, ఆ ఆమెని ఆమె వస్తే డబ్బులు తీయాలా అని అన్నారు. ఆమె నేను వచ్చి ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే అమ్మ డబ్బులు పడ్డాయంటారు రా అమ్మ డబ్బులు తీసుకుందాము అని నేను పిలిస్తే నేను పడలేదు, నేను రాలేను ఇప్పుడు నా జ్వరము అన్నది. ఆమె ఈసారి ఏమంటే వెంకట శాస్త్రి సార్ మాకు అన్ని సహాయం చేసేది. నేను పోయి చెప్పా. ఆ డ్యూటీ చచ్చిపోయిన తర్వాత ఉద్యోగం వస్తే సంవత్సరానికి ఆడికి వెళ్ళిపోయింది. ఆడికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు సార్కి కూడా చెప్పింది, వెంకట శాస్త్రి సార్కి చెప్పింది, ఇరవై ఇరవై రెండు లక్షలు వాళ్ళకి ఇస్తాను అని అని చెప్పింది. ఇప్పుడు ఏమంటే మన ఇద్దరం బాగలేని వాళ్ళు ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వకుండా కావాలని ఆ సార్ మీద కేసు పెట్టింది. తప్పేమి లేదు సార్ది, దయచేసి తప్పేమో లేదు, ఆ వంతం చేసింది కావాలని.
ఏమని కేసు పెట్టారమ్మా? ఏమని కేసు పెట్టింది అసలు? ఇక్కడ చూసి చెప్పండి.
ఇక్కడ ఏమని కేసు పెట్టి రేపు కేసు ఏందో పెట్టిందంట. ఆ సారు పాపం అమ్మతలు పోయి నేను మూడు వాట్లు బతిలాడుతాను, మీరన్నా ఫోన్ చేయండి, మేమందరిగా చెప్పింది, మాకు ఇరవై రెండు లక్షలు ఇస్తానన్నీ. ఆయన చూస్తే ఆటి ప్రాబ్లం అనేసి, నేను చూస్తే బాగలేదని, మాకు ఆధారం ఏమి లేకపోయినా నా బిడ్డ చూస్తున్న బిడ్డ చనిపోయా, ఇట్లా జవాబు చెప్పటం లేదు అని నేను బతిలాడితే ఫోన్ చేశాడు.
ఇదంతా ఇదంతా ఎప్పుడు జరిగిందమ్మా?
ఫోన్
అక్కడ చూసి
దే మొన్న ఫోన్ చేశా, ఫోన్ చేసింది మొన్న. ఈ నిన్న పెట్టిందో ఇవాళ పెట్టిందో కేసు అయితే మాకు తెలియదు, కావాలని పెట్టింది.
తప్పుడు కేసు అంటారు ఇది.
తప్పుడు కేసు అని కావాలని పెట్టింది సార్, కావాలని నిరికిచ్చారు సార్. వెంకటశాస్త్రి సార్ని కావాలని నిరికిచ్చారు. దయచేసి దయచేసి వదిలేయండి.
గతంలో ఎప్పుడు ఆరోపణలు లేవు కదమ్మా ఇవి.
ఏమి లేవు సార్. నన్ను గురించి ఫోన్ సార్ కన్నా మా అంటే చెప్పింది కాబట్టి అందరి గురించే నేను నీ చెప్పింది కదా అడుగు నాయన ఫోన్ చేశాను, నేను బజ్జలో ఆడుకున్నా.
మీ పేర్లేందమ్మా? మీ ఇద్దరు పేరు?
నా పేరు వెంకటమ్మ, మా ఆయన పేరు పెంచలయ్యా.
మీ కోడలు ఎట్టాడుదమ్మా? మీకు ఎట్లుంటది మామూలు? మీతో బాగుంటుందా?
అయ్యో లేదు సార్, మాలో బాగా ఉద్యోగం వచ్చిన దాకా మీ కాడే ఉంటానన్నది, మీ మీ ఇద్దరు బాధ్యత నాదే అని అన్నది.
మాతో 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 మంచిగా రాదు.
ఆమె ఉద్యోగం వచ్చిన పాటు వెళ్ళిపోయింది. ఆ డెబ్బై లక్షలు డబ్బులు పడితే మాకు ఒక్క రూపాయి ఇవ్వకుండా ఎత్తుకొని వెళ్ళిపోయింది, మాకు చెప్పనే లేదు. నాకు డౌట్ వచ్చి నేనేమంటే ఆఫీస్కి అడిగిపోతే డబ్బులు అయితే అమౌంట్ పడిపోయింది అంటే ఏ నెలలో పడ్డది సార్, ఎప్పుడు పడ్డదంటే వాళ్ళు చెప్పలా. ఆమె తీసుకురమ్మా ఆమె నాం కదా చెప్తామన్నారు. నేను వచ్చి వెంకటశాస్త్రి సార్కి చెప్పాను, ఇది సార్ జరిగింది, తప్పు అయితే లేదు సార్.
కొడుకు పేరు ఏం పేరమ్మా?
నా కొడుకు పేరు పెంచలేయ్యా,
ఏం చేస్తున్నాడమ్మా నీ కొడుకు?
line man sir,
ఏదో
Current line man
current current line man.
ఉద్యోగం ఎవరికి ఇచ్చారా?
వాళ్ళకే.
అమ్మాయికి ఇచ్చారు సార్, ఆమె కోడలకే ఇచ్చారు. ఉద్యోగం చేస్తుంది సార్. మమ్మల్ని అన్యాయం చేసి మాకు ఒక్క రూపాయి కూడా ఇలే. నేను అది అడిగిచ్చిన దానికి నా పాపానికి సార్ని పెడతారు లోపల.
మీ కొడుకు ఉద్యోగం ఎప్పుడు ఇచ్చారమ్మా మనకి?
రెండు సంవత్సరాలు అవుతుంది. అంతే సార్ జరిగింది.